కైలాస పర్వతం. కైలాస పర్వతం ఎన్నో రహస్యాలతో కూడినది. 2001లో చైనా ప్రభుత్వం కైలాస పర్వతంపై ఏం చూసి పర్వతారోహణలకు అడ్డు చెప్పింది? ఇప్పటి వరకు కేవలం ఒక్కరు మాత్రమే ఈ పర్వతాంచులకు చేరుకున్న కారణమేంటి? ఈ పర్వతం అధిరోహించే వారి వయస్సు సాధారణ కన్నా రెండింతలు ఎక్కువ వేగంగా పెరగడానికి ఏంటి కారణం? కైలాస పర్వతారోహణకు ప్రయత్నించిన వారు ఆ ప్రయత్నం తర్వాత కేవలం 2 సంవత్సరాలలోనే మృత్యువాత పడడానికి కారణమేంటి? నాసా శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయిన విషయం ఏంటి? చైనా హెలికాప్టర్కి ఏం జరిగింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం వెతకబోతున్నాం. అందుకని ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. 1962లో చైనా భారత్ మధ్య ఉన్న సరిహద్దు వివాదం యుద్ధానికి దారితీసింది. అందులో భారత్ భారీగా నష్టపోయింది. ఈ యుద్ధం పరిణామం వల్ల చైనా భారత్కి చెందిన 72,000 మైళ్ళ భూభాగాన్ని కబ్జా చేసింది. అందులో కైలాస పర్వతం కూడా ఉంది. భారతీయులందరూ ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. పార్లమెంట్లో డెహ్రాడూన్ ఎంపీ మహావీర్ త్యాగి అప్పుడు ప్రధాని జవహర్లాల్ నెహ్రూను కలిశారు. నెహ్రూను ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న మహావీర్ని చరిత్ర పుటలో నిలిచిపోయారు. త్యాగి నేరుగా నెహ్రూను, మీ కళ్ళ ముందే చైనా 72,000 చదరపు మైళ్ళ భూభాగాన్ని ఆక్రమించింది. ఆ భూమిని మాకు ఎప్పుడు తిరిగి తీసుకొస్తారన్నారు అని అడిగారు. దానికి నెహ్రూ ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? పోయిన భూమి ఎలాగో పోయింది, బంజరు భూమి. అది కనీసం గడ్డి కూడా పెరగని స్థలం. అనవసరంగా దాని గురించి ఆలోచించొద్దు అన్నాడు. నెహ్రూ ఇచ్చిన సమాధానం. ఆ సమాధానం విన్న త్యాగి ఆవేశానికి లోనయ్యారు. వెంటనే నెహ్రూ వైపు తన బట్టతలను చూపిస్తూ, ఇక్కడ కూడా ఏది పెరగదు, మన శరీరం నుంచి దీన్ని తీసేయగలమంటారా అంటూ కోపంగా అడిగారు. ఇలా కైలాస్ పర్వతం చైనాలో భాగమయ్యింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ను 7,000 మందికి పైగా అధిరోహించగలిగారు. కానీ దానికి 2,200 మీటర్లు తక్కువ ఎత్తున్న కైలాస పర్వతాన్ని మాత్రం ఇప్పటి వరకు కేవలం ఒక్కరు మాత్రమే అధిరోహించడం జరిగింది. ఇప్పుడు కైలాస పర్వతం యొక్క అద్భుతమైన రహస్యాలు, కథలను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ధనాధిపతి అయిన కుబేరుడి నివాసం కైలాస పర్వత ప్రాంతాలలో ఉంది. ఏ వ్యక్తి అయినా అతని జీవితంలో పుణ్యకార్యాలు, మంచి కార్యాలు చేసి మరణిస్తే వాళ్ళకి కైలాస ప్రాప్తి కలుగుతుందని అంటారు. అందుకే కైలాస పర్వతాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. సముద్ర మట్టం నుంచి 6,718 మీటర్ల ఎత్తులో ఉంటుంది కైలాస పర్వతం. దీన్ని హిందువులు, బౌద్ధ, జైన్ ధర్మాలు పూజనీయంగా భావిస్తాయి. హిందూ ధర్మం ప్రకారం కైలాస పర్వతాన్ని శివపార్వతుల నివాసంగా భావిస్తారు. బౌద్ధ ధర్మాలలో పరమానందునిగా ప్రత్యేకంగా పిలువబడే బౌద్ధ భిక్షువు డేమ్చౌక్ ఈ ప్రాంతాన్ని ఆది దేవతగా భావిస్తారని అంటూ ఉంటారు. ఇక జైన్ మతంలో ప్రధాన తీర్థకరుడైన రిషభదేవుడు ఈ పర్వతాల మీదనే నిధన చెందాడని నమ్ముతూ ఉంటారు.
ఏదైనా సరే మన దేశానికి ఈ పర్వతం పరమ పవిత్రం. 1999లో రష్యాకి చెందిన ఎన్స్ మల్దేషివ్ కైలాస పర్వత రహస్యాలను ఛేదించడానికి తన బృందంతో సహా అక్కడికి చేరుకున్నారు. కొన్ని నెలల పాటు వాళ్ళంతా ఆ పర్వత ప్రాంతాలలోనే ఉన్నారు. వాళ్ళల్లో భూ విజ్ఞాన శాస్త్రవేత్త, చరిత్ర పరిశోధకులు కూడా ఉన్నారు. వీళ్ళు టిబెట్లోని లమాన్ను కూడా కలిశారు. కొంతమంది కైలాస పర్వతం మానవ నిర్మిత పిరమిడ్గా అభివర్ణించబడింది. ప్రాచీన కాలంలో దీన్ని నిర్మించారు. చిన్న చిన్న పిరమిడ్లతో ఈ ప్రాంతం నిండుగా ఉండేది. అలౌకిక విధి విధానాలతో ఈ ప్రాంతాన్ని విశాలంగా నిర్మించారని అందులో రాశారు. ముషిఫ్ అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత రాత్రివేళ ఈ పర్వతం లోపల నుంచి ఒక విచిత్రమైన గుసగుస తన సహోద్యోగులతో కలిసి విన్నానని రాశారు. అలాగే రాళ్ళు పడుతున్న శబ్దం కూడా స్పష్టంగా విన్నాను అని ఇందులో ఉంది. కైలాస పర్వతం నడిబొడ్డులో ఈ స్వరం వినిపించడం ఈ పిరమిడ్ లోపల ఎవరో నివసిస్తున్నారని అనిపించింది. కాలం కూడా చాలా వేగంగా పరిగెత్తుతున్న ఈ అద్భుత దృశ్యానికి సాక్ష్యం ఈ పర్వతం అని రాశారు. కైలాస పర్వతం నుంచి వచ్చిన తరువాత వారి గోర్లు 2 రోజుల్లోనే విపరీతంగా పెరిగాయని రాశారు. సాధారణంగా అవి పెరగడానికి కొన్ని వారాల సమయం పడుతుంది. అంతేకాకుండా శరీరం త్వరగా ముడతలు పడి వృద్ధాప్యం కూడా వచ్చిందంట. కైలాస పర్వతం మీద సమయం చాలా భిన్నంగా ఉంటుందని గుర్తించారు. ఈ పర్వతం మీద ఏవో అదృశ్య శక్తులున్నాయని కూడా గమనించారు. ఇది మానవ శరీరం మరియు మనస్సును లోతుగా ప్రభావితం చేస్తుంది. ఒక వ్యక్తి ఈ పర్వతంపై ఒక నిర్దిష్ట ప్రాంతానికి వెళ్ళేసరికి అకస్మాత్తుగా వారిని వృద్ధాప్యం ఆవహించింది. ఆ తరువాత ఒక ఏడాదిలోపే అతను వృద్ధాప్యం వల్ల మరణించాడు. ఈ సంఘటన కైలాస పర్వతాన్ని మరింత అద్భుతంగా, అద్వితీయంగా చూడడానికి కారణమైంది. ఇది ప్రపంచంలోనే అత్యంత రహస్య కైలాస పర్వతాన ఉన్న 2 సరోవరాల గురించి మాట్లాడుకుందాం. 1 మానస సరోవరం, 2 రాక్షస సరోవరం. రెండు పక్కపక్కనే ఉంటాయి, కానీ వీటి తీరు మాత్రం పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. మానస సరోవరం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మంచినీటి సరస్సు. ప్రశాంతతకు ప్రత్యేక. ఇంత ఎత్తులో చల్లనీరు ఉన్న ఈ సరస్సులో నీరు గడ్డకట్టదు. అలాగే ఈ నీటిలో అలలు కూడా రావు. దీని ఆకారం గుండ్రంగా ఉంటుంది. సూర్యుని ఆకారం దాని పవిత్ర జలాలలో కనిపిస్తుంది. ఇది చూసిన ప్రతి ఒక్కరికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక రాక్షస సరస్సు ప్రపంచంలోనే ఎత్తైన ఉప్పు నీటి సరస్సు. దాని నీటిలో చాలా ఉప్పు ఉంటుంది. ఈ సరస్సులో ఏ జీవము నిలవదు. ఒక్కొక్కసారి ఈ నీరు అల్లకల్లోలంగా కూడా మారుతుంది. ఈ నీరు సేవించిన, ఈ నీటిలో స్నానం చేసినా చాలా అశాంతిగా ప్రతికూల ప్రభావాలు కలుగుతూ ఉంటాయి.
ఈ సరస్సును సాక్షాత్తు రావణాసురుడు నిర్మించాడని చెబుతారు. కైలాస పర్వతంలో ఉన్న శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు ముందుగా ఈ రాక్షస సరస్సులో స్నానం ఆచరించి ధ్యానం చేశాడని, అందువల్ల ఈ సరస్సులో అసురుల శక్తులు ఉన్నాయని నమ్ముతారు. రెండు సరస్సులు ఒకే భౌగోళిక ప్రాంతాలలో ఉన్నప్పటికీ రెండింటి మధ్య ఇంత వ్యత్యాసం ఎలా వచ్చింది అనేది ఇక్కడ చాలా మిస్టీరియస్గా ఉంది. ఇది ఆలోచించాల్సిన విషయం. కైలాస పర్వతం మానస సరోవరం చుట్టూ ఒక రహస్యమైన ధ్వని వినిపిస్తుంది. ఈ పర్వతం మీదికి చేరుకోగానే ఆకాశంలో ఏదో విమానం తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. కానీ క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎవరో డమరుకం వాయిస్తున్నట్టు ఉంటుంది. కొంతమంది అది ఓంకారం అని అంటూ ఉంటారు. వైజ్ఞానికులు మంచు కరిగినప్పుడు ఈ శబ్దం వస్తుంది అన్నది వాళ్ళ భావన. కానీ చాలామంది అన్వేషకులు మరియు ప్రయాణికులు ఈ ధ్వనిని కేవలం యాదృచ్ఛికం కాదు, దైవిక సంకేతమని నమ్ముతారు. చాలామంది ప్రయాణికులు రాత్రివేళ కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి వెళ్తున్న వారికి ఈ పర్వతం 7 వివిధ రంగుల్లో కనిపిస్తుంది. ఈ రహస్యం ఎవరికీ అర్థం కాలేదు. నాసా శాస్త్రవేత్తల ప్రకారం కైలాస పర్వతం చుట్టూ ఉన్న ఆకాశం వల్ల అయస్కాంత శక్తి కలిసినప్పుడు ఇలా రంగులు రంగులుగా కనిపిస్తుంది. ఇది అయస్కాంత శక్తా లేక దైవిక శక్తా అనేది ఇప్పటికీ రహస్యమే. అప్పుడే చైనా ఒక నిర్ణయం తీసుకుంది. ఈ పర్వతం శిఖరం వరకు హెలికాప్టర్ను నడపాలని నిర్ణయించుకుంది. నిజానికి కైలాస పర్వతంపై హెలికాప్టర్లు, విమానాలు నిషేధం. ఎందుకంటే అక్కడి వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. అందువల్ల ఎక్కువ సమయం పాటు విమానాలు అక్కడ ఎగరలేవు. అందువల్ల వాతావరణ పరిశోధకులను అధ్యయనం చేయమని నియమించి వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం ఒకరోజు హెలికాప్టర్ను కైలాస పర్వతం మీద ఎగరడానికి అనుమతించారు. మొదట్లో అంతా బాగానే ఉంది. హెలికాప్టర్లో కూర్చున్న వాళ్ళ కైలాస పర్వతం యొక్క అద్భుతాలను తమ కళ్ళతో చూశారు. ఇక పర్వాలేదు, అంత బాగుంది అని కొంచెం ముందుకు వెళ్తే శిఖరాన్ని చేరుకోవచ్చు అన్న ఆలోచన వాళ్ళది. ఇంతలో అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. మేఘాలు కమ్ముకోవడం, మంచు విపరీతంగా పడటం ప్రారంభమైంది. ధైర్యాన్ని కూడగట్టుకొని హెలికాప్టర్ను కొంచెం పైకి తీసుకువెళ్లారు. అప్పుడే మెరుపులు మెరుస్తూ హిమపాతం మొదలయ్యింది. ఆ ఎత్తులో గాలి ఇంకాస్త పెరిగింది. హెలికాప్టర్ను నియంత్రించలేకపోయారు. చాలా కష్టంగా మారింది. అక్కడ అయస్కాంత శక్తి ఉంది అని చెప్పుకున్నాక దానివల్ల దిక్సూచి గందరగోళానికి గురైంది. ఇక చేసేదేం లేక హెలికాప్టర్ను కిందికి దింపి వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. కిందికి వస్తున్నంతసేపు వారి గుండె వేగం అమాంతంగా పెరిగింది. కానీ సురక్షితంగా కిందికి దిగగలిగారు. ఈ సంఘటనతో చైనాకు ఈ పర్వతాన్ని అధిరోహించడం కానీ రహస్యాలను తెలుసుకోవడం కానీ వాళ్ళ చేతుల్లో లేదని అర్థమైంది.
దాని తర్వాతకి నాసా వాళ్ళు ఒక శాటిలైట్ తోని ఈ కైలాస పర్వతాన్ని చూస్తే అక్కడ ఒక ఎవరో ధ్యానం చేస్తున్నట్టు ఉంది. ఇలా చూసిన తర్వాతకి నాసా శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయారు. మన టెక్నాలజీ ఎంత పెరిగినా కొన్ని వస్తువులను మాత్రం మనం కనిపెట్టలేం. అవి ఎప్పటికీ మిస్టరీగానే ఉంటుంది. ఆ మిస్టరీలోనే ఇదొక కైలాస పర్వతం మిస్టరీ. సో మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching till end. మీరు చూస్తున్నారు RC facts.